అటు పెట్టు, కింద కొంగు అమ్మే చీర
తాగాలి.
అది అది
తాగు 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 తాగు.
కింద.
తాగాలి.
అయ్యా.
తాగాలి.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మేము పెళ్లి కూతురుని తీసుకురావడానికి ఊరంతా వెళ్తుందండి, పొలిమేర దగ్గరికి వెళ్తుంది. అంటే పొలిమేర అంటే మన గ్రామం ఉంటే గ్రామానికి చివర ఉంటుంది కదండి. అయితే మాకు సెంటర్ అన్నమాట పొలిమేరు. సెంటర్ అంటే మీకు చాలామందికి సెంటర్ అంటే ఏంటి అంటారు కదా. మేము బస్ స్టాండ్ దగ్గర షాపులు అవి ఉంటాయి కదండి, అక్కడ దాన్ని సెంటర్ అంటారు. ఎవరు బయలుదేరినా ఎక్కడికి వెళ్తున్నారా అంటే సెంటర్కి వెళ్తున్నామంటే ఇంకా అక్కడికి అంటే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తున్నట్టు లెక్క అన్నమాట. అయితే అక్కడికి వెళ్తామండి పెళ్లి కూతురుని తీసుకురావడానికి. ఊరందరూ వెళ్ళాలి. ఊళ్ళో మగోళ్ళు ఆడోళ్ళని ముందే పలానా ఇంత టైంకి పెళ్లి కూతురు వస్తుందని చెప్తారు. పెళ్లి కొడుకు తాలూకా ఇంట్లో నుంచి ఎవరో ఒకరు వెళ్ళి ఇంటింటికి చెప్తారనమాట. అందరూ బయలుదేరి ఇంకా పొలిమేర వెళ్తారండి. అయితే ఈ లోపు పెళ్లి కొడుకు తాలూకా వాళ్ళు గుడివాడకి కార్లు పంపించారనమాట. అంటే పెళ్లి కూతురికి పెళ్లి కూతురుని తీసుకురావడానికి గుడివాడ పంపించారు కార్లు. వాళ్ళు అక్కడ దిగేసి కార్లు ఎక్కేసి వస్తున్నారు. వడ్లమల్ల గ్రామం పొలిమేరకు మటుకు మొత్తం అందరూ వెళ్ళారనమాట అండి. మొత్తం ఆడవాళ్ళు మగోళ్ళు పిల్లలు అందరూ సరదాగా వెళ్తారు. చాలా బాగుంటుంది ఈ కార్యక్రమం. చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి ఈ పెళ్ళికి ముందు అన్నమాట. పొద్దున్నే పెళ్లి కూతురు వచ్చే టైంలో అయితే చాలా బాగుంటుంది. సరదా సరదాగా చుట్టాలందరూ వెళ్ళడము, తీసుకురావడం, అదంతా చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా నలుగుల టైంలో అయితే మీరు చూసారు కదా, ఇంకా పసుపులు రాసుకొని చాలా హడావిడి చేస్తాము. అయితే వాళ్ళు చుట్టాలందరూ వస్తున్నారు. వాళ్ళు దగ్గర దగ్గర ఒక వంద నూట ఇరవై మంది దాకా వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి కార్లు పంపించారు మా మరిది గారు. మా మరిది గారు అంటే అదేనండి అజయ్ వాళ్ళ నాన్న అన్నమాట, పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న. ఇంకా కారులో వచ్చేసారు కదా. ఇంకెక్కడేమో పెళ్లి కూతురికి ఆ అత్తగారు కాళ్ళు కడుగుతుందండి ఆడపడుచులు లేకపోతే. అయితే ఇక్కడ అజయ్ వాళ్ళ చెల్లి ఉంది కదా, అందుకని తను కాళ్ళు కడుగుతుంది అనమాట. కాళ్ళు కడిగేసి వాళ్ళకి విడిదింట్లో దించేసి అక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు చుట్టాలు. అంటే గ్రామంలో ఉన్న చుట్టాలు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన చుట్టాలందరూ విడిదింట్లో ఉంటారనమాట. ఇంకా వాళ్ళకి టిఫిన్లు టీలు అవన్నీ చూస్తామండి. ఇంకా వాళ్ళ టిఫిన్లు మొఖాలు అవి కడుక్కొని టిఫిన్లు అవి తినేసి హడావిడంతా అయిపోయాక అప్పుడు పెళ్ళి కొడుకు ఏం చేస్తాడంటే కావిడేసుకొని వస్తాడండి. అంటే పెళ్లి కూతురికి దాహం తీర్చడానికని వస్తాడన్నమాట. ఆ కార్యక్రమం అయితే చాలా సరదాగా ఉంటుంది. మీకు వాయిస్ వదిలేస్తాను. అసలు అక్కడ జరిగే జరిగిన మాటలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. అయితే ఇదిగోండి ఇక్కడ పెళ్లి కూతురికి కాళ్ళు కడుగుతుంది అన్నమాట అరుణ, పెళ్లి కొడుకు చెల్లి అన్నమాట. ఇంకా అరుణ కాళ్ళు కడిగేసాక వాళ్ళని ఇంకా అక్కడ దించేసాక టిఫిన్లు అవి వస్తాయండి. ఈలోపు అక్కడ పెళ్లి కొడుకుని మేము అరేంజ్ చేసి ఒక కావిడిలోనేమో అంటే కడుగు నీళ్ళు, ఒక కావిడిలోనేమో బెల్లం నీళ్ళు వేసుకొని తీసుకొస్తామండి. అంటే బెల్లం పానకం అనమాట. ఆ పానకం నీళ్ళే తాగుతుంది పెళ్లి కూతురు. ముందేమో ఏడిపించడం కోసం కడుగు నీళ్ళు పోస్తారనమాట. అది చాలా సరదాగా ఉంటుంది. మేము ఇటు నుంచి పెళ్లి కొడుకుని కావిడేసుకొని పెళ్లి కూతురు దాహం తీర్చడానికి బయలుదేరాం కదండి. ఇంకా అటు నుంచి పెళ్లి కూతురుని కొంతమంది పెళ్లి కూతురు చుట్టాలు అలాగే అందరూ వాళ్ళు కూడా పెళ్లి కూతురుని తీసుకొని విడిదింట్లో నుంచి వాళ్ళు బయలుదేరి మధ్యలో ఆగుతారండి. అంటే విడిదింటి నుంచి వాళ్ళు తీసుకొస్తారు కొంతమంది మనోళ్ళు, అలాగే వాళ్ళ చుట్టాలు. అలాగే మేము ఇటు నుంచి వెళ్ళాం కదా మేము, అలాగా మధ్యలో కార్యక్రమం ఉంటుంది చూడండి, చాలా సరదా సరదాగా. ఇక్కడ పెళ్లి కూతురు రావడం ఆలస్యమైందని కావిడ మొయ్యలేకపోతున్నాను అంటున్నాడండి పెళ్లి కొడుకు. ఝాన్సీ అంటుంది, మీ ఆవిడని మొయ్యాలరా జీవితకాలము, ఇప్పుడే కావిడ మొయ్యలేకపోతే ఎలాగా అని చెప్పి అంటే ఇంక ఝాన్సీ భుజం మీద చెయ్యేసి అలా కాసుకున్నాడండి. అంటే నేను వాయిస్ ఒరిజినల్ వాయిస్ పెడదును కానీ కాకపోతే ఈ మ్యూజిక్ వాయించారు కదండి, ఆ మ్యూజిక్ కోసం మళ్ళీ మనకు కాపీ రైట్ పడుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఇంకా వాయిస్ పెట్టలేదు. లేదంటే చాలా సిల్లీగా ఉంటాయి మాటలు. ఆ తర్వాత ఇప్పుడు చెప్పాను కదా కడుగు నీళ్ళు పోస్తారని, ఆ ప్రోగ్రాము ఆ అడవిడి చూడడానికైతే మొత్తం ఊరు ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ వస్తారండి చూడడానికి, ఎలాగా జరుగుతుందని. ప్రతి పెళ్ళిలోని అలా పాల్గొంటారు. ఇంకా పెళ్లి కూతురిని తీసుకొని వస్తున్నారు కదా, మీకు ఇక్కడ వైర్ ఒరిజినల్ వాయిస్ పెడతాను, అక్కడ మ్యూజిక్ అయితే ఆపేశారు, అందుకని ఒరిజినల్ వాయిస్ పెడతాను. చాలా సరదాగా ఉంటుంది చూడండి. అలాగే మీ ఊళ్ళో ఎలా చేస్తారో అది కూడా మాకు కొంచెం కామెంట్ రూపంలో పెట్టండి. ఇలాంటి ఆచారాలు ఏ ఏ ఊర్లో ఉన్నాయో కొద్దిగా చెప్తారని ఆశపడుతున్నాను. అంటే మా ఊర్లో అయితే ఇలాంటి ఆచారం ఉంది.
విఎన్లో మ్యూజిక్ పెట్టినా సరే కాపీ రైట్ పడిచింది పడిందండి. ఇంతకుముందు పెళ్లి వీడియో పెట్టాను కదా, అందులో చిన్నదే మ్యూజిక్, అది డప్పులు అవి వాయించే మ్యూజిక్ ఉంటుంది కదా, అది పెట్టినా సరే నాకు కాపీ రైట్ పడింది. అందుకని ఇంకా నాకు కొంచెం పెట్టడానికి ఇబ్బంది అనిపించి పెట్టట్లేదు. అర్థం చేసుకోండి. చాలా బాగుంటుంది వీడియో, మీరు ఫుల్గా అయితే వాచ్ చేయండి. పెళ్లి కూతురు వస్తుంది కదా, అయితే ఏమవుతుందంటే పెళ్లి కూతురు తాలూకోళ్ళు కొంతమందికి తెలియదు కదండి, అందుకే వడ మా ఇక్కడోళ్ళే వడ్లమన్నాడోళ్ళే డివైడ్ అయిపోతారనమాట. పెళ్లి కూతురికి అక్క అక్క వరుస అయ్యే వాళ్ళందరూ పెళ్లి కూతురు వైపుకి వెళ్ళిపోతారు, ఆడపడుచులు వరుస అయ్యే వాళ్ళందరూ పెళ్లి కొడుకు వైపుకి వచ్చేస్తారనమాట. వాళ్ళిద్దరి మధ్యలోనే వాదన జరుగుతుంది. ఆ వాదనలో కంపల్సరీ నీళ్ళు, బెల్లం నీళ్ళు అంటే పానకం నీళ్ళు తాగితేనే తీసుకెళ్తామని వీళ్ళు వద్దు తాగొద్దు అనేసి వాళ్ళు వాదించుకుంటారు. చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని ఒక్కొక్కలా జరుగుతుంది కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా జరుగుతుందండి. మాదంతా వచ్చి ప్రకాశం డిస్టిక్ సైడ్ ఆచారం అన్నమాట ఇది. అదే మా వాళ్ళు కూడా ఇక్కడ అలాగే చేస్తారు. అక్కడ వాళ్ళే కొంతమంది ఇక్కడికి వచ్చి ఉండడం వల్ల అక్కడ
అమ్మా ఈడే చేస్తా నీ అమ్మ నువ్వు నీ అమ్మ దోచేస్తుందా? అరమ్మగా.
పెట్టుకొని.
ఏయ్, బిందులో వదిలిరా ఫోను, బిందులో వదిలి ఫోను. అమ్మాయి యాభై. నెత్తి మీద కొడుతున్నారు. నిన్ను కాదు, ఎవరికో చెప్తాను తర్వాత. తర్వాత చెప్తాను ఉండు, తర్వాత చెప్తాను ఉండు. నువ్వు కంగారు మాకు.
ఆగండి, మీరేటే తాగుతుందా పిల్ల?
తాగు, పానక నీళ్ళు అయ్యి, పానక నీళ్ళు.
పోయినవరండి పానకం నీళ్ళు, పానకం నీళ్ళు.
తాగలేదా పిల్ల?
తాగాలా గుట్టుడు?
పానకం.
తాగమ్మా బుజ్జి, ఒరే తాగాల.
ఆగండి,
అంతే అయిపోయింది. ఇంకా ఆనండి. ఇంకా మరి ఎంత దాహం తీర్చడానికి మా అబ్బాయి నీళ్ళు తెస్తే తాగరా మీరు? ఆ తాకుండా మా పిల్లాడు ఇచ్చిన నీళ్ళు తాకుండా మీరు ఎక్కడికి వెళ్ళిపోదామని.
అటుపక్క అటుపక్క ఎడవైపు.
ఇంకా పెళ్లి కూతురు ఒక గుక్కడన్నా తాగే వరకు చాలా హడావిడి చేస్తారండి. అక్కడ మటుకు చాలా సరదాగా ఉంటుంది. ఇంకా పెళ్లి కూతురు కొంచెం ఆ గుక్కుడు నీళ్లు కొంచెం నోటి మీద నోటి మీద వేసుకున్నాక అప్పుడు పెళ్లి కొడుకు తీసుకెళ్తారనమాట. పెళ్లి కొడుకు ఇంటికి, ఇటు ఇంటికాడ నుంచి పెళ్లి కొడుకు ఇంటికి వెళ్తున్నారు. ఇంకా అక్కడ కార్యక్రమం కూడా ఉంటుంది చూడండి. ఒరే పట్టుకోండి సరిగ్గా. అడేడ్రా
హాయ్ hi friends, how are you?
చెప్పు.
అందరూ బాగున్నారా?
ఇంకా మాట్లాడు మరి, మా వాళ్ళతో మాట్లాడే, మా వాళ్ళతో మాట్లాడు, నేనేమవుతానో చెప్పు.
మా చిన్నమ్మ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, ఫాలో కొట్టండి, లైక్ కొట్టండి.
అది ఓకే, వెరీ గుడ్.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇది కదా
మాది కైకలూరు అండి. పెళ్ళికి వచ్చాం. ప్రతి పెళ్లి పోనివ్వదండి మా చిన్నమ్మ.
అది చూసా పోనివ్వను అది
ప్రతి ఏ కార్యక్రమం కూడా పోనివ్వదు.
బాగానే మంచి హడావుడిగా జరుగుతుంది.
అంతే.
చాలా చాలా సంతోషంగా వస్తారు, సంతోషంగా వెళ్తారు.
అది మా వాళ్ళందరినీ ఎలాగ వదిలేస్తాను రా.
ఎలా ఉన్నారు?
అందరూ ఇప్పుడు పలకరించిన అమ్మాయి మా బావగారు అమ్మాయి అండి. అంటే ఇంకా పలకరించింది కదా, మన అందరికీ హాయ్ చెప్పింది. వాళ్ళు కూడా కైకలూరు నుంచి వచ్చారనమాట. ఇంకా పెళ్ళికి వస్తారు కదా అందరూ. ఇంకా పెళ్లి కూతురుని లోనకి తీసుకెళ్ళాక వాళ్ళిద్దరికి చెరుకు పీట వేసారు. పాస్టర్ గారు వచ్చారండి. పాస్టర్ గారు వచ్చాక తర్వాత ఇంకొక పాస్టర్ గారు అంటే మా మరిది గారు వాళ్ళకి దగ్గర అనమాట. ఆ పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు కూడా వచ్చారు. తర్వాత మా మా ఆడపడుచు కార్యక్రమంలో వాక్యం చెప్పారు కదా ప్రకాష్ మా మరిది గారు అన్నాను. ఆయన కూడా మా మేనత్త కొడుకండి, వైట్ షర్ట్ వేసుకున్న ఆయన. వాళ్ళు ముగ్గురు ఇంకా పా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని లోనకి తీసుకెళ్ళి నలుగు బట్టలు వేయించి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరికి నలుగు పెడతారనమాట. ఇంక ఈ నలుగు పెట్టేటప్పుడు ఉండే హడావిడి అంతా మీకు తెలిసిందే. పెళ్లి కొడుకుని చేసినప్పుడు ఎంత హడావిడి ఉంటుందో అంత హడావిడి ఉంటుంది అనమాట. ఇంకా పాస్టర్ గారు వాళ్ళు ప్రేయర్ చేసేసి ముగ్గురు కూడా వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడు వీళ్ళు పడే హడావిడి అన్నమాట అండి. పాస్టర్ గారు ఉంటుండగా కాదు కానీ పాస్టర్ గారు వెళ్ళిపోయాక ఇంక ఈ ఆడవాళ్ళు చాలా నలుగులు రాసుకోవడం అవన్నీ ఉంటాయి కదా, చాలా ఎంజాయ్ చేస్తామండి ఈ విషయంలో అయితే. ఇవి నలుగెట్టినప్పుడు మటుకు మా ఊర్లో ఏ పెళ్ళిళ్ళు అన్నా సరే ఇంకా అలాగే చాలా సరదాగా మగోళ్ళు కూడా నలుగెట్టేసుకుంటారు. అయితే నేను మగోళ్ళు నలుగు బయటికి వెళ్ళి తీయలేకపోయాను, అంత దూరం వెళ్ళలేకపోయాను.
నెమ్మదిని కలిగించి ఆశీర్వాదకరంగా మీరు చేయమని యేసునామమున ప్రార్థిస్తూ అడుగుచున్నాము తండ్రి.
పెద్ద పాస్టర్ గారు, తర్వాత వేరే ఊరి నుంచి వచ్చిన పాస్టర్ గారు, తర్వాత మా మరిది గారు కూడా ప్రేయర్ చేశారండి. ఇంకా వాళ్ళు కూడా అత్యంతలు వేసి ఫొటోస్ దిగేశాక మళ్ళీ మా మరిది గారు వాళ్ళు కూడా అత్యంతలు వేస్తూ ఫోటో దిగారనమాట. ఇంక ఇక్కడ మా మరిది గారు మా చెల్లి అత్యంతలు వేస్తున్నారండి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి. ఇంకా ఇక్కడ హడావిడి చూడండి.
రే అన్న హరీష్ హరీష్ తాడు తాడు కావాలి నీ దగ్గర.
ఇంక ఇక్కడ అరుణాని, అరుణాల ఆయన మా అల్లుడు అయితే పెళ్లి కొడుకు చెల్లెలు బావగారు అనమాట. వాళ్ళు నలుగు అదే నలుగు పెట్టేశారు ముందు రోజే, నిన్న వీడియోలో చెప్పినట్టున్నాను. అయితే ఈరోజు మళ్ళీ పొద్దున్న ఇద్దరికి కలిపి అత్యంతలు వేస్తున్నారు. ఇంకా అలాగే అందరూ జంటలు జంటలుగా వచ్చి అత్యంతలు వేస్తారండి. నేను అందరినీ తీయలేకపోయాను. ఇంకెక్కడి నుంచి ఒరిజినల్ వాయిస్ ఉంచానండి.
ఓ బాగున్నావా ఝాన్సీ? ఎప్పుడు వచ్చారా? పాటండి ఇద్దరు, ఇద్దరు పాటండి. మా అల్లుడు ఏదో చెప్తున్నాడేనండి.
ఇవి వచ్చాక
పెళ్లి కూతురు తాలూకా అండి. పెళ్లి కూతురికి ఏమవుతుందో తెలియదు కానీ చాలా బాగా ఆట ఆడేశారు మా పిల్లలు. ఇంకా ఆవిడ, ఇంకా మా పిల్లలకు వరుసైన వదినలు వీళ్ళందరూ కూడా. ఇంకెక్కడ పెళ్లి కొడుక్కి స్నానం చేయిస్తారండి. అయితే అందరూ తలా ఒక చెంబు, అంటే పెళ్లి కూతురికి రెండు రెండు చెంబులు, పెళ్లి కొడుకు రెండు చెంబులు, మూడు చెంబులు అలా పోసి వెళ్తారన్నమాట. అందరూ పేరెంటాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ నీళ్ళు పోస్తారు పెళ్లి కూతురికి. ఇంక వాళ్ళు స్నానం అయిపోయాక అప్పుడు రెడీ చేస్తారండి పెళ్ళికి తీసుకెళ్ళడానికి పిల్లల్ని. ఇంకా అలాగే అందరూ వచ్చేస్తున్నారు. ఇక్కడేమో స్వాతి ఝాన్సీ వేసారు. తర్వాత పెళ్లి కూతురు అక్కండి, అక్క వేస్తుంది. తర్వాత ఇంకా మా ఆ కోళ్ళు అలా ఒకరి తర్వాత ఒకరు అందరూ తలా ఒక చెంబు పోసి వెళ్తారన్నమాట పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. ఇంకా అది అయిపోయాక అప్పుడు తీసుకెళ్ళి రెడీ చేస్తారండి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని. పెళ్లి బట్టలు వేసి రెడీ చేసి పెళ్ళి ఇంకా చర్చిలోకి తీసుకెళ్తారు. చర్చిలో పెళ్ళి అవుతుంది అన్నమాట అండి. మా వాళ్ళకి కొంచెం సెంటిమెంటు, చర్చిలో పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో చర్చిలో పెట్టుకుంటారు. ఇంక స్నానాలు అయిపోయాయండి. ఇంకా పెళ్ళి అనేది మీకు రేపు వీడియోలో మళ్ళీ వస్తుంది. ఇంకా అక్కడ కూడా ఎలా చేశారు ఏంటి అవన్నీ మీకు రేపు వీడియోలో మీకు చూపిస్తానండి. మా ఊర్లో అయితే ఇలా జరుగుతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఊర్లో పెళ్ళిళ్ళు జరిగే ముందు ఎలా నలిగేస్తారో అవి కూడా మాకు చెప్తారని ఆశిస్తున్నాను. ఇంత సరదా సరదాగా ఉంటుందండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అసలు అందరూ వచ్చి చెంబుతో నీళ్ళు వేసేవాడికి నానిపోతారండి పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు. ఉంటానండి మరి, బాయ్.